నెల్లూరు నగరంలో నలభై ఆరు డివిజన్లో జనం కోసం జనసేన కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి విచ్చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నగర అధ్యక్షుడు సుజయ్ బాబు, కొట్టే వెంకటేశ్వర్లు, షేక్ ఆలియా, సీను ముదిరాజ్, అజయ్, జీవన్, శ్రీకాంత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
Hello AP hello AP hello AP hello AP వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఈరోజు జనం కోసం జనసేన కార్యక్రమం, అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నలభై ఆరో డివిజన్ కాపు వీధిలో చేస్తున్నాము. ఇక్కడ చాలా మంచి స్పందన లభిస్తుంది. నిజంగా ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ ఉన్న వ్యాపారాలు కానీ వ్యాపారస్తులు కానివ్వండి, వాళ్ళ షాపులకి వెళ్ళి మేము ఈ వైసీపీ వైఫల్యాల గురించి వివరిస్తుంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మేమెవ్వరం కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ వైసీపీ పాలనలో మేమెవ్వరు కూడా బతకలేకపోయినాము, ఎవరు కూడా అభివృద్ధి చెందలేకపోయినాము. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో కూడా నెల్లూరు సిటీ కూడా ఒక క్రైమ్ క్యాపిటల్ లాగా తయారైపోయింది. అదేవిధంగా చెత్త పన్ను ఇన్- అని షాపుల మీద కూడా కమర్షియల్ గా వేస్తున్నారని చెప్పి, ఆ పన్ను వేస్తున్నారని చెప్పి, అదేవిధంగా పవర్ బిల్స్ పెరిగిపోయినాయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి అని కూడా చెప్తున్నారు. నిజంగా చూస్తే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, తప్పకుండా రాబోయే జనసేన టీడీపీ ప్రభుత్వానికి మేము తప్పకుండా మద్దతు ఇస్తాము, గెలిపించుకుంటాము. ఇది ఈ వచ్చే ప్రభుత్వం కూడా ప్రజా ప్రభుత్వమే కాబట్టి తప్పకుండా మేమందరం కూడా మద్దతు ఇస్తామని తెలియ వాళ్ళు తెలియజేసుకుంటున్నారు. రా- కేవలం ఇంకా రెండు నెలలే ఉన్నాయి. మన నెల్లూరు ప్రజలు కూడా అందరూ ఆలోచించాలి. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా హుందాదనమైన రాజకీయాలు చేసే మాలాంటి వాళ్ళని తప్పకుండా మీరు ఆదరించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు చూశారు, కేవలం నెల్లూరు జిల్లాలో కేవలం మాటలు చెప్పుకుంటూ, కేవలం విమర్శలు చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే నాయకుల్ని చూశారు, రౌడీజం చేసే నాయకుల్ని చూశారు. అదే విధంగా ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, దోపిడీలు, క్రైమ్ పెరిగిపోయేటట్టు చూశారు.
ఇప్పటికి కూడా మున్సిపల్ కార్మికులు ఆ, చెత్త ఎత్తకుండా నిరసన తెలుపుతుంటే వాళ్ళకి వాళ్ళ జీతాలు వాళ్ళకి సక్రమంగా ఇవ్వకుండా, వాళ్ళ పరిష్కారం చేయకుండా వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు అదే విధంగా అంగన్వాడీ కార్మికులు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు అదే విధంగా ఎంప్లాయీస్ కూడా జీతాలు అందకుండా ఇబ్బంది పడిపోతున్నారు. మధ్య తరగతి వాళ్ళు కూడా నిత్యావసర వస్తువులు ఆకాశానికి అంటుకొని వాళ్ళు కూడా ఇబ్బంది పడిపోతున్నారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి కేవలం మైండ్ గేమ్స్, డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతున్నాడు. ఎవ్వరు ని- ఎవ్వరు కానీ వైసీపీ వాళ్ళ మీద ఎవరిని నిలబెట్టినా కానివ్వండి, ఈవెన్ బండరాయిని కూడా నిలబెట్టినా కానీ మేము గెలిపించుకుంటామని ప్రజలు చెప్తున్నారంటే ప్రజా ప్రభు ఈ ప్రభుత్వం మీద ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది వైసీపీ ప్రభుత్వం మీద అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ సారి ఎన్నికల్లో వైసీపీకి బుద్ధి చెప్పడానికి, వాళ్ళు డిపాజిట్ కూడా రానికుండా చేయడానికి మేమందరం ప్రజలు సిద్ధంగా ఉన్నారని వాళ్ళు తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా నెల్లూరు ప్రజలు కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు. ఒకటే చెప్తున్నా, నిన్న కూడా వైసీపీ నాయకులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఇక్కడున్న ఎమ్మెల్యేల ఆలోచనలు అంతా కూడా వాళ్ళు డిస్ట్రక్టివ్ మైండ్ సెట్ వెళ్తుంటారు. అంటే ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెడతాము, ఎవరిని జైల్లో వేస్తాము, ఎవరు పొట్టగొడతామని. కానీ జనసేన పార్టీ, టీడీపీ కానీ మేము కానీ కేవలం ప్రోగ్రెసివ్ మైండ్ సెట్ వెళ్తాం. అంటే పది మందికి ఆదుకోవాలా, అభివృద్ధి చేయాలా, అందరికీ అండగా ఉండాలని చెప్పి. సో తప్పకుండా నెల్లూరు ప్రజలు కూడా ఈ వచ్చే ఎన్నికలు కూడా తప్పకుండా ఆలోచించి నిర్ణయం తీసుకొని తప్పకుండా జనసేన పార్టీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరుంటారో వాళ్ళని గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
మేము నెల్లూరు నగరంలో జనం కోసం జనసేన అనే కార్యక్రమం మొదలుపెట్టి పదకొండు నెలలు పూర్తి వస్తుంది. ఈ రోజు నుంచి మేము ప్రతి గడప తిరిగి ప్రతి ప్రతి దగ్గరికి వెళ్ళి చూస్తుంటే ప్రతి ఒక్కరూ వారంతటికి వారే ముందరకొచ్చి వైఎస్ఆర్సీపీ మీద వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి వాళ్ళు చెప్పడం నిజంగా చాలా దిగ్భ్రాంతి గురి చేస్తుంది. అదేవిధంగా ఈ రోజు ఈ కా- మున్సిపల్ కార్మికుల సమ్మె నాలుగు రోజుల నుంచి జరుగుతుంటే కనీసం పట్టించుకున్న పాపాన ఈ నెల్లూరు నగర పరిపాలకులు పోలేదు. మొన్న నా- నాలుగు రోజుల క్రితం లస్సీ సెంటర్కి వస్తే చెత్త పేరుకుపోయింది రెండు రోజుల క్రితం చిన్న బజార్కి వస్తే ఆడ పేరుకుపోయింది. ఈ రోజు ఇక్కడ కాపు వీధిలో మా జిల్లా అధ్యక్షుల వారితో కలిసి ఇక్కడ జనం కోసం జనసేన చేస్తుంటే ఇక్కడ అడుగు తీసి అడుగు పెట్టే పరిస్థితి కూడా కనిపించడం లేదు. నిన్న మేము అన్నట్టు ఆరోగ్యానికి హానికరం అంటే ఈ విధంగా చెత్త పేరుకుపోయి కాలువలు పూడికలు తీయకుండా చెత్త క్లియర్ చేయకుండా ఉంటే నిజంగా ప్రజల అనారోగ్యానికి హానికరం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. అనారోగ్య ప్రజల ఆరోగ్యానికి హానికరం నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి ప్రజలు వారంతటికి వారే ముందరకు వచ్చి చెప్తున్నారు. మీ కరెక్ట్ గా రెండు నెలలు మాత్రమే రెండు నెలల్లో మమ్మల్ని ఇంటికి పంపించే దిశగా జనసేన పార్టీ కానీ ఒక పక్క తెలుగుదేశం పార్టీ కానీ అడుగులు పెడుతూ ఉంది. రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ముందరికి తీసుకెళ్లి ప్రభుత్వ స్థాపన దిశగా అడుగులు పెడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.